హైదరాబాద్ శిల్పకళా వేదికలో బందరు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సిల్వర్ జూబ్లీ వేడుకలు జరిగాయి. ఆలివ్ స్వీట్స్ అధినేత దొరరాజు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బందరుకు చెందిన పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. 1950 నుంచి బందరులో చదువుకున్న పూర్వ విద్యార్థులంతా ఒకే చోటకు చేరి పాత జ్ఞాపకాలు నెమరు వేసుకున్నారు. బందరు అభివృద్ధి కృషి చేయాలని నిర్ణయించారు.
ప్రోగ్రాం విశేషం ఏంటంటే, ఈ 25 ఏళ్లలో ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం. ఈ 25 ఏళ్లలో ఇంత అద్భుతంగా జరగడానికి ముఖ్య కారణం మీ అందరి పెద్ద మనసు. ఎందుకంటే ప్రతి ఏటా జనవరి 26 ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్క బందరు పూర్వ విద్యార్థులకి మా హృదయపూర్వక నమస్సుమాంజలు.
ఇవాళ ఇండస్ట్రీలుగా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి. దానికోసమే పోర్ట్ వర్క్ జరుగుతూ ఉంది. 2026 సంవత్సరం ఎండింగ్ కల్లా పోర్టు అందుబాటులోకి రాబోతా ఉంది. ఖచ్చితంగా దాని ద్వారా పోర్ట్ బేస్ ఇండస్ట్రీస్ రాబోతా ఉన్నాయి. ఎవరో వచ్చి మన ప్రాంతంలో ఇండస్ట్రీ పెట్టి సంపాదించడం కాదు, మన వాళ్ళని ఇండస్ట్రీగా తయారు చేయాలనే లక్ష్యంతో ఇవాళ మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. దాన్ని ప్రతిదీ కూడా అందిపుచ్చుకోవడానికి ఈరోజు కొన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేస్తాం. ఎంఎస్ఎంఈతో మొన్న మీటింగ్ పెట్టించి ఏమేమి అవకాశాలు ఉన్నాయని రిజిస్టర్ చేస్తాను పిలిస్తే 550 మంది వచ్చారు. దాంట్లో 220 మందిని మేము వాడిని ఎంపిక చేసుకోవడం జరిగింది. వాడిని ట్రైనింగ్ కోసం పంపించడం జరుగుతుంది. అవసరమైతే ఎక్కడికైతే ఆ ప్రోగ్రామ్స్ జరుగుతుందో అక్కడ పంపించడానికి నా సొంత ఖర్చులతో అయినా పంపిస్తానని చెప్పి వాళ్ళందరూ కూడా అడుగుతూ జరుగుతుంది. త్వరలో ఒక 100 మందిని మన ప్రతి సంవత్సరానికి ఒక 100 మందిని ఎంటర్ప్రినర్స్ తయారు చేయాలనే కార్యక్రమంతో పనిచేస్తున్నాం.
కొల్లు రవీంద్ర గారు చెప్పినట్టు బందర్కి నిజంగా ఏదో ఒకటి చేయాలి. మేము రీసెంట్గా ఒక 3,500 కోట్లు ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్ పంపించామండి ఆంధ్ర గవర్నమెంట్కి. మేము రెన్యూబుల్ ఎనర్జీలో ఉంటామండి. అంటే solar plants, wind mills, battery energy storage system and pumped స్టోరేజ్లో కూడా ఉన్నాము. అలాగే మాకు మా సిస్టర్ కన్సర్న్ అంటే మా యొక్క అసోసియేటెడ్ కంపెనీ సూరత్లో ఉంటుంది, కేపీ గ్రూప్ వాళ్ళు. They are now trying to set up hydrogen, green hydrogen plant. అది మేము మాట్లాడుతున్నాము. తప్పకుండా అది మనం బందర్లో వచ్చేటట్టు చూద్దాము గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్. అలాగే ఈ 3,500 కోట్లలో మనం ఎంత మ్యాక్సిమం బందర్కి, ఎందుకంటే బందర్కి మేము చేసే పనులు చాలా తక్కువ ఉంటాయి, but green hydrogen is very suitable plant. అలాగే మేము ఫ్యూచర్లో ఈ బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ మీద పనిచేస్తున్నాము. అలాగే సోలార్ ప్యానల్స్ రీసైక్లింగ్ మీద పనిచేస్తున్నాము. అలాగే బ్యాటరీస్ రీసైక్లింగ్ మీద పనిచేస్తున్నాము. ఇలాంటి యాన్సిలరీ యూనిట్స్ అన్ని కూడా మన బందర్ పోర్ట్ దగ్గరికి వెళ్తే చాలా బాగుంటుంది. తప్పకుండా మా ఇన్వెస్ట్మెంట్స్ అయితే మాత్రం బందర్కి వస్తాయి. Thank you, thank you very much.